డోన్ పట్టణ ప్రజలకి పోలీస్ డోన్ సబ్ డివిజనల్ అధికారిగా ఒక విజ్ఞప్తి. ఎలక్షన్లు ప్రశాంతంగా జరిగినాయి. ఇప్పుడు రేపు ఎలక్షన్ కౌంటింగ్, ఓట్స్ కౌంటింగ్ ఉంది. కౌంటింగ్ సందర్భంగా 144 సెక్షన్ అమల్లో వచ్చింది. అట్లనే 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లోకి వచ్చింది. కాబట్టి ఎటువంటి సమావేశాలు కానీ, ర్యాలీలు కానీ, ఎటువంటి ఉత్సవాలు కానీ చేయడానికి వీల్లేదు. ఇవి నిషేధించబడ్డాయి. 6వ తేదీ దాకా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఎటువంటి ర్యాలీలు కానీ, ఉత్సవాలు కానీ, లేదా డీజే సౌండ్ సిస్టమ్ కానీ, లేదా టపాసులు పేల్చడానికి కానీ, రంగులు చల్లుకోవడం కానీ అవన్నీ కూడా ఏమీ చేయడానికి లేదు. ఎలక్షన్ కౌంటింగ్ దగ్గరికి కూడా ఆర్జిఎంను శాంతిరామ్ ఫార్మసీ కాలేజీలో జరుగుతుంది, పాండ్యం దగ్గర. అక్కడికి ఓన్లీ పాస్ హోల్డర్స్ ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ తర్వాత వాళ్ళ తరఫున కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళకి పాసులు ఇచ్చారు ఆల్రెడీ, వాళ్ళ వరకే అక్కడికి అలౌ చేస్తారు. మిగతా వాళ్ళని అలౌ చేయరు. దయచేసి ఆ కౌంటింగ్ సెంటర్ దగ్గరికి వెళ్దామని చెప్పి ఎవరు ప్రయత్నాలు చేయొద్దు. ఈ పాస్లు ఉన్న వాళ్ళే వెళ్ళమని కోరుతున్నాం. అట్లనే రేపు డోన్ పట్టణ ప్రజలకి, ఆ వ్యాపారస్తులకి అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రేపు మొత్తం దుకాణాలు కానీ, అన్ని వ్యాపార సంస్థలు కానీ అన్నీ మూసివేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ వ్యాపార సంస్థలు కానీ, హోటళ్ళు కానీ, టీ బంకులు కానీ ఉంటే అక్కడికి జనాలు గుమిగూడే అవకాశం ఉంది. తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఇవన్నీ తెలిసి ఉంటే ఎవరు లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసేవాళ్ళు, ఎవరు పని మీద వచ్చారనేది నిర్ధారించడం కష్టమవుతుంది. కాబట్టి రేపు ఒక్కరోజు పోలీసు వారితో సహకరించి డోన్ పట్టణ వ్యాపారస్తులు దయచేసి వాళ్ళ దుకాణాలు కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఎటువంటి అన్ని వ్యాపార దీన్ని మూసివేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మేము మైక్లో కూడా ఈరోజు అనౌన్స్ చేస్తున్నాం. దయచేసి మా పట్టణ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.